కామాఖ్యాదేవి ఆలయంలో అంబుబాచి ఉత్సవం. భారతదేశంలో అత్యంత విశిష్టమైన ఆధ్యాత్మిక ఉత్సవాల్లో ఒకటి అంబుబాచి మేళా. ఇది ప్రతి సంవత్సరం అస్సాం రాష్ట్రంలోని కామాఖ్యాదేవి ఆలయంలో జూన్ నెలలో జరుగుతుంది. ఈ పండుగను మాతృభూమి యొక్క సహజ శక్తి, స్త్రీ ఋతుచక్రం యొక్క ప్రతీకగా భావిస్తారు. ఈ ఉత్సవం ప్రత్యేకత ఏమిటి అంటే, ఈ మేళా నాలుగు రోజుల పాటు జరుగుతుంది. ఈ సమయంలో మాతృదేవి కామాఖ్యదేవి వార్షిక ఋతుచక్రంలోకి ప్రవేశించిందని విశ్వసిస్తారు. అందుకే ఆలయ ద్వారాలు నాలుగు రోజుల పాటు మూసివేయబడతాయి. దేవి తన ఏకాంతంలో విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా భావించి ఈ రోజుల్లో పూజలు, కీర్తనలు, జపాలు ఆలయ ప్రాంగణం వెలుపలే జరుగుతాయి. కామాఖ్యదేవి ఆలయంలో విగ్రహం లేదు. ప్రధాన దేవతను యోని ఆకారంలోని శిలరూపంలో పూజిస్తారు. ఇది సృష్టి శక్తి, సంతానోత్పత్తి శక్తికి ప్రతీక. తాంత్రిక ఆచారాలు నిర్వహిస్తారు. అంబుబాచి మేళా సమయంలో అనేక మంది సాధువులు, తాంత్రికులు బహిరంగంగా దర్శనమిస్తారు. వారు తమ ఆధ్యాత్మిక శక్తులను, సాధన ఫలితాలను ప్రదర్శిస్తారు. మిగతా సంవత్సరంలో వీరు ఒంటరిగా తపస్సులో ఉంటారు. భక్తుల నమ్మకము ఏమిటి అంటే, దేశం నలుమూలల నుండి వేలాది మంది భక్తులు సంతానోత్పత్తి శక్తి కోసం కామాఖ్య అమ్మవారిని ప్రార్థించడానికి వస్తారు. భక్తులు రాత్రంతా భజనలు, కీర్తనలు చేస్తారు. దేవీ ఆలయం తిరిగి తెరుచుకున్న తర్వాత భక్తులకు ప్రసాదం అందజేయబడుతుంది. ప్రత్యేకమైన ప్రసాదం ఇది. అంబుబాచి మేళా ప్రసాదం రెండు రూపాల్లో ఉంటుంది. మొదటిది అంగోదక్, యోని ఆకారపు శిల నుండి వచ్చే పవిత్ర ఊట నీరు. రెండోది అంగవస్త్రం, ఎర్రటి వస్త్రం ముక్క. ఇది ఋతుస్రావం రోజుల్లో యోనిని కప్పడానికి ఉపయోగించి తర్వాత భక్తులకు ప్రసాదంగా పంపిణీ చేస్తారు. ఈ విధంగా అంబుబాచి ఉత్సవం స్త్రీ శక్తిని, సృష్టి తత్వాన్ని, ప్రకృతి యొక్క పవిత్రతను ఘనంగా ఆరాధించబడే అనన్యమైన పండుగ ఇది.